सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. చంద్రగ్రహణానికి సంబంధించి అంటే రాబోయే పౌర్ణమి నాడు సెప్టెంబరు ఏడవ తేదీ రాత్రి సంభవిస్తూ ఉన్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం గురించి మనం గత వీడియోలోనే చాలా అంశాలను చెప్పుకున్నామండి. ఆ వీడియోకు వచ్చినటువంటి కామెంట్లు, ఆ వీడియోలో సందేహాలుగా మన యొక్క మిత్రులందరూ కూడా అడిగినటువంటి అంశాల గురించి ఇప్పుడు ప్రస్తావించబోతూ ఉన్నాను. ముందుగా గ్రహణం ఎప్పుడు మరొకసారి చెప్పుకుందాము. సెప్టెంబర్ ఏడవ తేదీ అనగా భాద్రపద పౌర్ణమి రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు గ్రహణం ప్రారంభమవుతుంది. అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు గ్రహణం పూర్తవుతుంది. పట్టు స్నానము అనంటే తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల తరువాత, అంటే తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు గ్రహణం ప్రారంభమైన తరువాత పట్టు స్నానం చేయాలి. విడుపు స్నానం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల తర్వాత చేయవలసి ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉన్నారు, పట్టు స్నానం సరేనండి, విడుపు స్నానం అప్పుడు చేయకుండా ఇక తెల్లవారుజామున ఏకంగా ప్రాతకాల స్నానంతో పాటుగా చేసేయచ్చా అంటే చేయలేని వాళ్ళు అలా చేయవచ్చు. ఎందుకంటే అర్ధరాత్రి ఒంటి గంట నరకి ఒక స్నానము, మళ్ళీ తెల్లవారుజామున మరొక స్నానము అంటే కష్టం కదండి. అలా చేయవచ్చా అంటే చేయవచ్చు. కాకపోతే అంతవరకు కూడా మైలలోనే ఉంటారు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అంతవరకు కూడా దేన్ని ముట్టుకోకూడదు, అంతవరకు దూరంగానే ఉండాలి, మడిగా ఉండాలి, దేన్ని ముట్టుకోకుండా ఉండాలి. మంచినీళ్ళు కూడా తాగకూడదు, ఇంకా మీరు సూతకంతోనే ఉంటారు కాబట్టి. అందువల్ల వెంటనే చేసేస్తూ ఉంటారు, ఆ సూతకంతో నీళ్లు తాగలేం కాబట్టి అని. ఒకవేళ లేదండి నీళ్లు తాగకుండా ఉండగలము అని అంటే కనుక అప్పటి వరకు ఉండి ఆ విధంగా తెల్లవారుజామున స్నానం చేసిన తరువాతే నీళ్లు కూడా తాగవచ్చు. చాలామంది అడుగుతూ ఉన్నారు, గ్రహణానికి సంబంధించినటువంటి పట్టు విడుపు స్నానాలు రెండూ కూడా తల స్నానమే చేయాలా అని అడుగుతూ ఉన్నారంటే ఆడవాళ్లే అడిగినట్లుగా నేను గమనించానండి. ఎందుకంటే మగవారికి తల స్నానం చేయడానికి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ఆడవారికి చాలా కష్టం. శాస్త్రం కూడా ఎప్పుడూ కూడా ఆచరణయోగ్యంగా మాట్లాడుతుంది, దృష్టిలో పెట్టుకోండి. సాధారణంగానే నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, వ్రతాల్లో కావచ్చు, ముఖ్యమైనటువంటి పండుగల్లో కావచ్చు, కార్తీక స్నానాలు కావచ్చు, ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా తలారా స్నానాలు రోజూ చేసేయనక్కర్లేదు. ఆడవాళ్ళు కంఠస్నానం చేస్తే సరిపోతుంది. విశేషమైనటువంటి సందర్భాల్లో మాత్రమే ఆడవారు తలస్నానం చేస్తే సరిపోతుంది అని చెబుతూ ఉంటారు. అది తెలియక చాలామంది పాపం కార్తీక మాసం ముప్పై రోజులకు ముప్పై రోజులు తలస్నానం చేసేస్తారు ఆడవాళ్ళు, పది రోజులకే జ్వరం వచ్చి పడుకుంటారు.
శాస్త్రం ఎప్పుడూ అలా చెప్పలేదు. గ్రహణం పట్టు విడుపు స్నానాలు కూడా ఆడవారు శిరస్నానం చేయనక్కర్లేదు అని శాస్త్రంలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సువాసినీభి స్త్రీభి అశిరస్నానం కార్యం అంటే శిరస్నానం కాదు అని అర్థం. అశిరస్నానం, తల తడుపుకోనక్కర్లేదు, కంఠస్నానం చేస్తే చాలు, పూర్తి స్నానం చేసినట్టే లెక్క. పట్టు విడుపు స్నానాలు రెండూ కూడా అలాగే చేయవచ్చు అని చెబుతూ ధర్మశాస్త్రాలు చాలామంది ఆచారవంత స్త్రీలు, మేము ఎవ్వరి మాట వినము అనుకునేటటువంటి ఆచారవంతులైనటువంటి, అంటే అధిక ఆచారం పాటించేటటువంటి వాళ్ళు మాత్రం శిరస్నానమే చేస్తున్నారు అని శాస్త్రంలో ఉన్నది. కానీ శిరస్నానం చేయనక్కర్లేదు, కంఠస్నానం చేస్తే చాలు అని కూడా స్పష్టంగా ఉన్నది. గ్రహణ సమయంలో ఇంట్లోకి రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? రజస్వలయ్యి ఒకటో రోజో రెండో రోజో ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అని అంటే చాలా తక్కువ మందికి తెలిసినటువంటి అంశం. గ్రహణాల సమయంలో రజస్వల అయి ఉన్నప్పటికీ కూడా పట్టు విడుపు స్నానాలు చేయాలి. గ్రహణ సమయంలో చేయవలసినటువంటి దానాదులన్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు శాస్త్రంలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. స్నానే నైమిత్తికే ప్రాప్తే నారీ యది రజస్వల పాత్రాంతరితతో ఏన స్నానం కృత్వా వ్రతం చరేత్. నేటి రోజుల్లో ఎలాగో ఒక బకీటో బిందో పెట్టుకుని దాంతోనే అందరూ స్నానాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ చెబుతూ ఉన్నది ఏమిటంటే గ్రహణ సమయంలో రజస్వలా స్త్రీలు వేరే పాత్రలోకి నీటిని తీసుకుని స్నానం చేయండి అని చెప్పారు. అంటే అక్కడ ఉద్దేశం నదులు, చెరువులు, సముద్రాలు మొదలైన వాటికి వెళ్ళి చేస్తారేమో అని, అలా వద్దు, నీటిని వేరే పాత్రలోకి తీసుకుని చేయండి అని చెప్పారు. నేటి రోజుల్లో మాత్రం ఎలాగో ఇళ్లలో అందరూ కూడా చేస్తూ ఉన్నటువంటివి భాండ స్నానాలే, బకెట్లు బిందెలు పెట్టుకుని చేస్తున్న స్నానాలే. కాబట్టి రజస్వలా స్త్రీలు ఆ విధంగా మీ గదిలో మీరు చక్కగా గ్రహణం పట్టు విడుపు స్నానాలు చేసి గ్రహణ సమయంలో చేయవలసినటువంటివి చేయవచ్చు అని ఇక్కడ స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నది. కొంతమంది అడిగారు, ఏమండి మా ఇంట్లో జాతాశౌచమో లేకపోతే మృతాశౌచమో ఉన్నప్పుడు గ్రహణం వస్తే ఏం చేయాలి అంటే, పురిటి మైల కానీ అలాగే మరణించినటువంటి సందర్భంలో ఎవరైనా మన ఇంట్లో మరణించినప్పుడు వచ్చేటటువంటి మైల వస్తుంది చూసారా, ఆ మైల సందర్భంలో గ్రహణం వస్తే ఏం చేయాలంటే స్పష్టంగా జాతాశౌచే మృతాశౌచే చ గ్రహణ నిమిత్తం స్నానదానశ్చ శ్రాద్ధాది చ కార్యమేవ. జాతాశౌచమైన మృతాశౌచమైనా కూడా గ్రహణానికి సంబంధించినటువంటి పట్టు విడుపు స్నానాలు యథాతథంగా చేయవలసిందే. అంటే గ్రహణ సమయంలో చేసేటటువంటి స్నాన దానాదులకు ఈ యొక్క మైలలేవి కూడా వర్తించవు. పురిటి మైల, చనిపోయినటువంటి మైల, అదేవిధంగా ఇంట్లోకి రానప్పుడు బహిష్టు మైల, ఈ ముగ్గురు కూడా గ్రహణం పట్టు విడుపు స్నానాలు చేయవలసిందే. గ్రహణ సమయంలో చేసుకోవాల్సినటువంటి ఆ యొక్క కార్యం ఏదైతే ఉందో అదంతా కూడా చేసుకోవాల్సిందే అని స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఏమండి, మీరు గత వీడియోలో కర్కాటక రాశి వాళ్లను అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్లను విడిచిపెట్టేశారు, వాళ్ళ సంగతి ఏమిటి అని అంటే అక్కడ నేను మరొక్క వాక్యం చెప్పాల్సింది, మిగిలినటువంటి రాశి వాళ్లకు కూడా అరిష్టమే అని చెప్పవలసింది, అది నేను మర్చిపోవడం జరిగిందండి. కర్కాటక రాశి కావచ్చు, వృశ్చిక రాశి కావచ్చు, మీ ఇద్దరికీ కూడా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి చిన్నపాటి అరిష్టం ఉంటుంది. ఏ రాశులకైతే అరిష్టము అని గత వీడియోలో మనం చెప్పామో వాళ్ళు బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. నేను కూడా అరిష్ట సంబంధమైనటువంటి రాశిలో ఉన్నాను. నా రాశికే పడుతూ ఉన్నది గ్రహణం. మనం పట్టు విడుపు స్నానాలు, గ్రహణ సమయంలో జపాలు, స్తోత్ర పారాయణలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా వరకు అరిష్టం పోతుంది, దృష్టిలో పెట్టుకోండి. శక్తి ఉన్న వాళ్ళను శాంతి చేసుకోమని చెప్పాం. శాంతికి అన్ని వేలు అడుగుతున్నారు, ఎన్ని వేలు అడుగుతున్నారు అని అంటే బియ్యపు పిండితో సర్పాకార ప్రతిమ, రాహువు ప్రతిమను చేసి మన యథోచిత దక్షిణ పెట్టుకొని మనం గ్రహణ దోష నివృత్త్యర్థం అని చెప్పేసి దానం ఇచ్చుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. వంద రెండు వందల మించి కూడా ఖర్చు అవ్వదు, దృష్టిలో పెట్టుకోండి. లేకపోతే అది చేయకుండానే గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు చేస్తూ మధ్యలో చేసుకునేటటువంటి జప తపాదులు పూజలు కూడా విశేషమైనటువంటి ఫలాన్నిచ్చి అరిష్టం రాకుండా కాపాడతాయి. గర్భిణీ స్త్రీల సంగతి ఏంటండి అన్నారు. గర్భిణీ స్త్రీలు సహజంగా మనకు సాంప్రదాయంగా వస్తూ ఉన్నటువంటి ఆచారాలు అదే విధంగా పాటించవలసి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు పడుకుని ఉంటారండి. నాకు తెలిసి గది లోపలికి వెళ్ళిపోయి పడుకుని ఉంటారు, నడవరు, తిరగరు. అదేవిధంగా చాలా గట్టిగా పాటించేటటువంటి ఆచారం ఏమిటి అని అంటే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు దురద వేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా గిల్లుకోవడము, గోక్కోవడము లాంటివి చేయరు, చేయకూడదు అని పెద్దల మాట తరతరాలుగా అందరూ పాటిస్తూ ఉన్నది. తద్వారా ఒకవేళ అలా చేస్తే కనుక గ్రహణ సమయంలో ఆ విధంగా కనుక గిల్లడాలు, గోక్కోవడాలు లాంటివి చేస్తే కనుక పుట్టబోయేటటువంటి బిడ్డలకు గ్రహణ మొర్రి మొదలైనటువంటివి వస్తాయి అని చెప్పేసి పెద్దలు చెబుతూ ఉంటారు. కావున గర్భిణీ స్త్రీలు కూడా పెద్దలు చెబుతూ ఉన్నటువంటి ఆచారాలు యథాతథంగా పాటిస్తే మంచిది. అవి శాస్త్రాల్లో ఉన్నాయా అనంటే శాస్త్రంలో కొన్ని అంశాలు మనకు కనిపించకపోయినప్పటికీ కూడా పెద్దలు చెబుతూ ఉన్నటువంటి మాటలు విని చేయడం కూడా మనకు శాస్త్రంతో సమానం. ధర్మం అనేటటువంటిది ఆచారంలో కూడా ఉంటుంది, దృష్టిలో పెట్టుకోండి. వేదంలో ఉంటుంది, శాస్త్రంలో ఉంటుంది, పరంపరగా వస్తూ ఉన్నటువంటి సదాచారంలో కూడా ఉంటుంది. కావున గర్భిణీ స్త్రీలు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినవి చెప్పినట్లుగా చేయండి. చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కూడా ఏమీ తినకుండా ఉంటే మంచిది, నీళ్లు త్రాగకుండా ఉంటేనే మంచిది. అస్సలు కుదరని పక్షంలో కొంత నీరు నోరు తడుపుకోవడానికి అని తాగుతూ ఉంటారు. గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గ్రహణం చూడకూడదు అని మనకు శాస్త్రాల్లో ఉన్నది. తప్పనిసరి చూసేటటువంటి పక్షంలో నేరుగా చూడవద్దు అని కూడా చెప్పడం జరిగింది. ఒక అద్దానికి నూనె వ్రాసి ఆ అద్దంలో చూడమన్నారు. లేదు అనంటే కనుక ఒక గుడ్డను అడ్డు పెట్టుకుని గుడ్డ ద్వారా చూడమన్నారు. గర్భిణీ స్త్రీలైనా సరే ఎవరైనా సరే నేరుగా గ్రహణం చూడవద్దు, ఈ విధంగా చూడండి అని గ్రహణ దర్శన విధి అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో ఉంటుంది. ముఖ్యంగా అద్దానికి నూనె రాసి అందులో చూడడం ఒక విధానము, గుడ్డ అడ్డు పెట్టుకుని చూడడం రెండవ విధానం. నేరుగా గ్రహణం చూసేయండి అని మన శాస్త్రాలు చెప్పలేదు, అస్సలు చూడకండి అని కూడా మన శాస్త్రాలు చెప్పలేదు. రెండవ విషయం ఏమిటి అని అంటే, నేటి రోజుల్లో మనం చూస్తే కనుక సూర్యగ్రహణం మొదలైనటువంటి వచ్చినప్పుడు ప్రత్యేకమైనటువంటి కళ్ళద్దాలు ఇచ్చి అందులో చూడండి అని చెప్పేసి వీళ్ళు కూడా చాలామంది చెబుతూ ఉంటారు. గ్రహణాలు అబద్ధం, అన్ని బూటకాలని చెప్పేవాళ్ళు అద్దాలు మాత్రం ఇస్తూ ఉంటారు. మన శాస్త్రాలు చెప్పినవి అవే, నేరుగా చూడకండి, ఈ విధంగా చూడండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే ప్రతి ఒక్కరికి ఆ ఏర్పాట్లు ఆ విధానము చెప్పడం సాధ్యం కాదు కాబట్టి పూర్వపు రోజుల్లో, ఎందుకంటే పూర్వపు రోజుల్లో పత్రికలు లేవు, మీడియా లేదు, టీవీలు లేవు, ఏమీ లేవు, కావున చూడకండి అని చెప్పేశారు. గర్భిణీ స్త్రీలు కూడా మనం చూసుకుంటే ఏడో నెల తరువాత నియమాలు పెద్దగా లేవు అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఎందుకు అనంటే అప్పటికి పూర్తిగా బిడ్డ తయారైపోయి ఉంటాడు కాబట్టి తొమ్మిదో నెల అయితే కనుక ఏ నియమాలు లేవు అని కూడా చెబుతూ ఉన్నారు. చూడడానికి మాత్రం నియమం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కనుక ఇంట్లో పెద్దలు చెప్పినట్లుగా చేయండి. నేను మొన్నటి వీడియోలో గ్రహణం మధ్యలో సురార్చనం అంటే దేవతా పూజ, దేవ పూజ చేస్తారు. అలాంటి సందర్భంలో ఆ విధంగా గ్రహణ మధ్యలో దేవ పూజ చేయండి అని శాస్త్రాలు విధించి ఉండగా దేవాలయాలు ఎందుకు మూస్తున్నారో తెలియదు, శాస్త్రంలో ఎక్కడా కనిపించటం లేదు అని మాత్రమే నేను చెప్పాను. అంతేకాని నా ఉద్దేశం గ్రహణ సమయంలో కూడా దేవాలయాలు తెరిచేయండి అని తెరిపించడం ఉద్దేశం కాదండి. తరతరాలుగా వస్తూ ఉన్నటువంటి ఆచారాలను గౌరవించాలి అని కోరుకునేవాణ్ణి నేను. వాటి వెనుక ఏదో రహస్యం ఉంటుంది, ఏదో సామాజిక కోణం ఉంటుంది, సామాజికమైనటువంటి కారణం ఉంటుంది. ఇటు జనులు కావచ్చు, లేకపోతే అటు అర్చకులు కావచ్చు, వాళ్ళు పట్టు స్నానాలు, విడుపు స్నానాలు అవన్నీ చేయవలసి ఉంటుంది. దేవాలయాలకు వెళ్ళే భక్తులు ముఖ్యంగా పట్టు స్నానం చేసి ఉంటారా లేదా అనేది తెలియదు. ఒకవేళ పట్టు స్నానం చేయకపోతే కనుక వీళ్ళు సూతకంలో ఉంటారు. వచ్చిన ప్రతి భక్తుణ్ణి కూడా నువ్వు పట్టు స్నానం చేసావా, పట్టు స్నానం చేసావా అని చెప్పేసి అడగలేరు. ఆ విధంగా మడికి సంబంధించినటువంటి సమస్య కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ పట్టు స్నానం చేసే వస్తారని చెప్పలేము. తద్వారా భక్తుల్ని నియంత్రించడం కూడా కష్టము. ఈ విధంగా ఒక సామాజికమైనటువంటి సమస్య. అందుకే దేవాలయాలు మూసివేయాలి అని చెప్పేసి నియమం వచ్చిందని నేను అనుకుంటూ ఉన్నాను. ఇది సముచితమైనదే, సామాజికంగా చూస్తే కనుక మంచిదేనని నాకు అనిపిస్తూ ఉన్నది. తప్పక ఇంకా మీకు సందేహాలు ఉంటే తెలియజేయండి, నేను స్పష్టపరిచే ప్రయత్నం చేస్తాను. స్వస్తి.